జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మనందరికీ జీవితంలో కోపమనేది వస్తూనే ఉంటుంది కదా, అది చాలా సహజం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, దైవానికి కోపమొస్తే ఎలా ఉంటుంది? ముఖ్యంగా ఆంజనేయస్వామి, సాక్షాత్తు రామభక్తుడైన హనుమంతుడికి ఆగ్రహం వస్తే ఆ శక్తి ఎలా ఉంటుంది? అసలు ఆ ఆగ్రహం వెనుక ఉన్న అసలైన అర్థమేమిటి? ఈరోజు మనం దాని గురించే తెలుసుకోబోతున్నాం. సరే, ముందుగా మనమందరం ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. దేవుడికి వచ్చే కోపం మనలాంటి వాళ్లకు అహంకారం వల్లనో ఆశ వల్లనో వచ్చే కోపం లాంటిదేనా? అస్సలు కాదు. దైవ ఆగ్రహం అనేది ధర్మాన్ని కాపాడటానికి ఉద్భవించే ఒక దివ్యమైన శక్తి. ఇది ఎలాగో చెప్పడానికి Ramayana లో ఒక అద్భుతమైన కథ ఉంది. ఈ కథ మనకు తెలిసిందే. Ramayana లో ఒక కీలకమైన ఘట్టం. ఇంద్రజిత్తు వేసిన శక్తి ఆయుధం దెబ్బకి లక్ష్మణస్వామి స్పృహ తప్పి పడిపోతాడు. ఇక ఆయన్ని బ్రతికించాలంటే సంజీవని మూలిక కావాలి. దానికోసం హనుమంతుడు పర్వతాలకు బయలుదేరతాడు. కాని శ్రీరాముడి కార్యం సఫలం కావడం రావణునికిష్టం లేదు కదా. అందుకే ఒక పెద్ద కుట్ర పన్నుతాడు. అవును, లక్ష్మణుడి ప్రాణాలు కాపాడే ప్రయత్నాన్ని ఎలాగైనా అడ్డుకోవాలని రావణుడు నిర్ణయించుకుంటాడు. వెంటనే తన దగ్గరున్న మాయల మరాఠీ కాలనేమి అనే రాక్షసుణ్ణి పిలుస్తాడు. హనుమంతుణ్ణి ఎలాగైనా సరే మార్గమధ్యంలోనే ఆపమని ఆజ్ఞాపిస్తాడు.
చూడండి, రావణుడి ప్లాన్ ఎంత పక్కాగా ఉందో. ముందు కాలనేమిని పిలిచాడు. ఆ తర్వాత నువ్వు గనక హనుమంతుణ్ణి ఆప్తే నా అర్ధరాజ్యం నీకే ఇస్తాను అని ఆశ చూపించాడు. చివరిగా హనుమంతుణ్ణి మోసం చేయడానికి కాలనేమిని ఒక మునివేషంలో పంపించాడు. ఎందుకంటే హనుమంతుడు సాధువులను, ఋషులను ఎంతగా గౌరవిస్తాడో రావణుడికి బాగా తెలుసు.
అనుకున్నట్టే జరిగింది. మునివేషంలో ఉన్న కాలనేమి హనుమంతుడికి దారిలో ఎదురయ్యాడు. హనుమ అతడిని చూడగానే నమస్కరించి సంజీవని గురించి అడిగాడు. దానికి ఆ మాయల ముని, నాయనా, ముందు ఈ నదిలో స్నానం చేసిరా, అప్పుడు నీకు మార్గం చూపిస్తాను అని మాయమాటలు చెప్పాడు. అతని అసలు ఉద్దేశం ఒక్కటే, హనుమంతుడి సమయాన్ని వృధా చేసి ఒక ఉచ్చులోకి లాగడం. ఇక్కడ నుంచే అసలు కథ మలుపు తిరుగుతుంది. ఆ మునిమాటలు నిజమని నమ్మిన హనుమంతుడు స్నానం చేయడానికి నదిలోకి దిగాడు. పాపం, అక్కడ తనకోసం ఒక భయంకరమైన ప్రమాదం ఎదురుచూస్తోందని ఆయనకు తెలియదు. అదే ప్రమాదం ఆయనలో నిద్రిస్తున్న రుద్రస్వరూపాన్ని మేల్కొల్పబోతోంది.
హనుమంతుడు నదిలో అడుగు పెట్టాడో లేదో ఒక పెద్ద రాక్షసమొసలి ఆయనమీద దాడిచేసింది. కాని ఆంజనేయస్వామి ముందు దాని బలమెంత? ఒక్క క్షణంలోనే హనుమంతుడు ఆ మొసలి దవడలను చీల్చిపారేశాడు. ఆశ్చర్యం! ఆ మొసలి శరీరం నుండి ఒక అప్సరస బయటకు వచ్చి శాపవిమోచనం పొందింది.
అప్పుడు ఆ అప్సరస హనుమంతుడికి అసలు నిజాన్ని చెప్పింది. స్వామీ, నీకు దారిలో కనిపించిన ఆ వ్యక్తి నిజమైన ముని కాదు. అతడు కాలనేమి అనే రాక్షసుడు. శ్రీరామకార్యాన్ని ఆపడానికి రావణుడే అతడిని పంపించాడు అని హెచ్చరించి మాయమైపోయింది. ఆ మాట విన్న మరుక్షణం హనుమంతునిలో రుద్రాంశ ప్రజ్వలించింది. ఇది మనం అర్థం చేసుకోవాలి. అది అహంకారంతో పుట్టిన కోపం కాదు, తన స్వామి కార్యానికి అడ్డుతగిలిన అధర్మంపై పుట్టిన ఆగ్రహం. ధర్మాన్ని నిలబెట్టడానికి ఉద్భవించిన శివుని ప్రళయశక్తి అది. Hanuman చాలీసాలో తులసీదాస్ గారు ఈ విషయాన్ని ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. మహావీర విక్రమ బజరంగీ కుమతి నివార సుమతికే సంగీ. ఆహా, ఎంత గొప్ప పంక్తి! ఇప్పుడు దీని అర్థమేమిటో వివరంగా చూద్దాం. ఇక్కడ మొదటి పదం కుమతి నివార్. కుమతి అంటే చెడుబుద్ధి, దుష్ట సంకల్పం. నివారంటే దాన్ని నివారించేవాడు, నాశనం చేసేవాడు. కాలనేమిలో ఉన్నది కుమతి. హనుమంతుడి ఆగ్రహమనేది ఆ కుమతిని, ఆ అధర్మాన్ని నాశనం చేయడానికే ఉద్దేశించింది. అంతేగాని వ్యక్తిగత ద్వేషంతో పుట్టింది కాదు. ఇక రెండో పదం చూడండి, సుమతి కే సంగి. సుమతి అంటే మంచి బుద్ధి, సత్సంకల్పం. సంగి అంటే స్నేహితుడు, తోడుగా ఉండేవాడు. అంటే హనుమంతుడు చెడును నాశనం చేయడమే కాదు, మంచికి, ధర్మానికి ఎల్లప్పుడూ అండగా ఉంటాడన్మాట. ఆయన శక్తి మంచివారిని రక్షించడానికే.
ఇంకేముంది, ఆ తర్వాత జరిగినది మనకు తెలిసిందే. రుద్రస్వరూపం దాల్చిన హనుమంతుడు తిరిగి ఆ మాయలముని దగ్గరకు వెళ్తాడు. అతనితో ఘోరంగా యుద్ధం చేసి క్షణాల్లో అతడిని సంహరిస్తాడు. అధర్మమంతమై ధర్మం విజయం సాధిస్తుంది.
ఇక్కడ మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. కాలనేమిని చంపిన తర్వాత కూడా హనుమంతుడి మనసులో ఆగ్రహం కాని గర్వం కాని లేశమాత్రం కూడా లేదు. ఆయన మనసులో, ఆయన దృష్టిలో ఉన్నది ఒకే ఒక్క లక్ష్యం, అది శ్రీరామ కార్యం. తన కర్తవ్యం నుండి ఆయన ఒక్క క్షణం కూడా పక్కకు జరగలేదు.
అయ్యో, ఈ కాలనేమి వల్ల ఇప్పటికే చాలా సమయం వృధా అయిపోయింది అని హనుమంతుడు గ్రహిస్తాడు. ఇక సంజీవనిని వెతికే సమయం లేదని భావించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మొత్తం ద్రోణగిరి పర్వతాన్నే పెకిలించి ఆకాశమార్గంలో లంకకు బయలుదేరతాడు. చూశారా, ఆయన ఆగ్రహం ఆయన కర్తవ్యదీక్షకు మరింత బలాన్నిచ్చింది, కాని అడ్డంకి కాలేదు. ఈ అద్భుతమైన కథ నుండి మనం హనుమంతుని భక్తులుగా నేర్చుకోవలసిన సందేశం చాలా ఉంది. ఆయన ఆగ్రహం వెనుక ఉన్న అసలైన అర్థాన్ని మనం మనసులోకి తీసుకోవాలి.
ఈ ఒక్క పోలిక చూస్తే చాలు, మనకు మొత్తం విషయం అర్థమైపోతుంది. మన కోపానికి మూలం అహంకారం. నేను, నాది, నన్నన్నారు అనే భావన. దానివల్ల వచ్చే ఫలితం ఎప్పుడూ వినాశనమే.
కాని హనుమంతుని ఆగ్రహానికి మూలం ధర్మం. దాని లక్ష్యం రక్షణ. అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని రక్షించడం.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన మూడు విషయాలు ఇవి. మనకున్న శక్తిని అహంకారం కోసం కాకుండా ధర్మం కోసం, మంచి పనుల కోసం వాడాలి. కోపంలాంటి భావోద్వేగాలు మన అసలు లక్ష్యం నుండి మనల్ని పక్కదారి పట్టించకూడదు. చివరగా, దైవం యొక్క ఆగ్రహం ఎప్పుడూ శిక్షించడానికి కాదు, దుష్టుల నుండి శిష్టులను రక్షించడానికే అని మనం గట్టిగా నమ్మాలి.
ఈ కథ విన్న తర్వాత మనమందరము మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. మనలో ఉన్న శక్తిని, ఒక్కోసారి మనకొచ్చే కోపాన్ని కూడా ఒక సరైన మార్గంలో పెట్టి ధర్మస్థాపన కోసం, లోక కళ్యాణం కోసం మనం ఎలా ఉపయోగించగలం? ఒక్కసారి ఆలోచించండి. జై బజరంగబలి.